ఒక సువార్థికుడు రోజుకి వెయ్యి ఆత్మలు సంపాదిస్తే అది దాదాపు జరగదు కానీ ఒకసారి ఆలోచిద్దాం ఇంటికి నేను తర్వాత లెక్కలేసి చూడండి ఒక సువార్థికుడు రోజుకి వెయ్యి ఆత్మలు సంపాదిస్తే అలా ప్రతిరోజు వెయ్యి ఆత్మలు సంపాదిస్తున్నాడు సంవత్సరానికి మూడు లక్షల అరవై ఐదు వేల మందిని సంపాదిస్తాడు ఈ ఒక సువార్థికుడు ఇలా రోజుకి వెయ్యి ఆత్మలు సంపాదించుకుంటూ పోతే ప్రపంచంలో ఉంటున్న తొమ్మిది బిలియన్ల మంది రక్షించబడ్డానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది తెలుసా వెయ్యి తొంభై రెండు సంవత్సరాలు పడుతుంది రోజుకి వెయ్యి ఆత్మలు చొప్పున రక్షిస్తే ప్రపంచం అంతటికీ సువార్త వెళ్ళి రక్షించబడ్డానికి వెయ్యి తొంభై రెండు సంవత్సరాలు పడుతుంది రెండో మార్గం బైబిల్ మార్గం ఏసు మార్గం పౌలు మార్గం బర్ణభా మార్గం ప్రకారం నేను ఒక్కడిని సంవత్సరంలో ఒక్కడినే తయారు చేస్తా నాతో స్టార్ట్ నేను ఒక్కడిని సంవత్సరంలో నా లాగా ఒకడిని తయారు చేశా అంటే చెప్పడమో చేయడమో కాదు నా మనస్సు నేను ఏసుని వెళ్ళా ప్రేమిస్తాను నేను ఎలా నడుస్తాను లేక నువ్వు వేసుకి ఎలా ప్రార్థన చేస్తావు నువ్వేసుకి ఎలా ఇస్తావు నువ్వేసుకి ఎలా లోపడతావు నీలాగా ఒక్కడిని తయారు చేసావనుకో నేను వన్ ఇయర్లో ఇద్దరం అవుతాం ఈ ఇద్దరు ఇంకో వన్ ఇయర్లో ఇంకొకరిని తయారు చేస్తారు ఇలా ప్రతి ఒక్కడు ప్రతి సంవత్సరం ఒక్కడిని తయారు చేస్తే చాలు అంతే ముప్పై రెండు సంవత్సరాలు తొమ్మిది బిలియన్లు అయిపోతాయి తెలుసా ఒకడు రోజుకి వెయ్యి సంపాదిస్తే వెయ్యి తొంభై రెండు సంవత్సరాలు పడితే తొమ్మిది బిలియన్లు అందుకోవడానికి ఒకడు సంవత్సరానికి ఒక్కడిని తయారు చేస్తే ఈ ప్రపంచం ముప్పై రెండు సంవత్సరాలు తొమ్మిది బిలియన్లు అయిపోతుంది ఇది బైబిల్ నియమం ఈ పరిచయాన్ని పక్కన పెట్టేసాం ఈరోజు ఆయన వస్తున్నాడు మంచిదే ఏం చేస్తున్నావు ఎందుకు ఈ పరిచర్య గురించి ఇంత ఖచ్చితంగా మాట్లాడాను అనంటే వేరే పరిచర్యలు చేయడం రాకపోవచ్చు నీకు వేదికలు దొరకకపోవచ్చు నీకు అవకాశాలు ఉండకపోవచ్చు కానీ శిష్యత్వము కొరకు అవకాశం లేనోడు భూమి మీద లేడు నీ పిల్లోడిని శిష్యుడిగా తయారు చేయి నీ ఇంటి పక్కడిని తయారు చేయి ఒక్కళ్ళని సంవత్సరానికి ఒకరిని తయారు చేయి స్లోగా అనిపిస్తే నిరుత్సాహపడద్దు డబ్బులు రావు నిరుత్సాహపడద్దు పేరు రాదు నిరుత్సాహపడద్దు కానీ ఫలం మాత్రం మిగులుతుంది సంవత్సరానికి ఒకరిని సంవత్సరానికి ఒకరిని సంవత్సరానికి ఒకరిని తయారు చేయి రీడా ముప్పై రెండు సంవత్సరాల్లో నువ్వు తయారు చేసిన ఇంకోడి నుంకోండి నుంకోండి అలా పెరిగితే తొమ్మిది బిలియన్ మందిని చేరుకోగలవు ఈరోజు ఆయన నిన్ను రక్షించాడు తిరిగిరా అని పేత్తరు ఎందుకు పిలవగలుగుతున్నాడంటే ఇదిగో ప్రభా నేను శిష్యుల్ని తయారు చేశాను బర్ణబా తిరిగిరా ప్రభా అని పిలవగలుగుతున్నాడు ఎందుకు అనంటే నేను జాన్ మార్కుని తయారు చేశా నేను సౌలుని లేక పౌలుని తయారు చేశాను పౌలు తిరిగిరా అని పిలుస్తున్నాడు ఎందుకు అనంటే నేను ఒక తిమోతిని ఒక తీతుని ఒక ఫిలోమిను ఒక ఒనేసిఫొరస్ని ఒక ఒక ఒనేసిమస్ని ఒక పలానాని నేను తయారు చేశాను బస్సింగ్ గారు అంటారు ప్రభా తిరిగిరా ఎందుకు అని అంటే నేను దాసన్ గారిని పలానా వీళ్ళని పలానా వాళ్ళని నేను తయారు చేశాను పలానా అరవిందం గారిని నేను తయారు చేశాను అని అంటారేమో వీళ్ళందరూ పని చేశారు వాళ్ళలాంటి ఇంకొకల్ని తయారు చేశారు ఏసయ్య వచ్చినప్పుడు ఏంటి తెలుసా ఆయన వచ్చినప్పుడు పని చేయుచూ కనపడినవాడు ధన్యుడు ఏం పని నాలాగా ఇంకొకడిని ఈరోజు నుంచి ఈ పని మీద ఉంటావా మా మేనత్త ఇలాంటి వర్తమానమే వినింది విజయవాడలో బ్రదర్ అండ్ అసెంబ్లీ వాళ్ళది అప్పర్ రూమ్ ఫెలోషిప్ అంటారు జాన్వరి ఫస్ట్ రోజు ఇలాంటి ఒక వర్తమానం వినింది సంవత్సరానికి ఒక్కడిని పట్టుకో అనే వర్తమానం ఆ వర్తమానం విని ఆమె టార్గెట్ పెట్టుకొని ప్రార్థన చేయడం మొదలుపెట్టింది ఆమె ప్రార్థన చేయడం మొదలుపెట్టి జనవరి నెల అంతా నా కొరకు ప్రార్థన చేసింది ఫిబ్రవరిలో మా నాన్నకు ఫోన్ చేసింది ఏమన్నా మారాడా అంటే ఎందుకు అట్టడుగుతున్నావు అంటే లేదు నేను బాగా ప్రార్థన చేస్తున్నా ఈ సంవత్సరం లోపల మంచి తెట్లన్నా రక్షించబడాలని ప్రార్థన చేస్తున్నా అని అంది ఏం ప్రార్థన చేస్తున్నావు వీడు జనవరి నెల కంటే ఇంకా ముదిరిపోయాడు వీడు అని అన్నాడు మార్చి నెల మళ్ళీ ఎక్కువ ప్రార్థన చేసి ఫోన్ చేసింది ఈడికి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నాడు మా డాడీ ఏప్రిల్లో మళ్ళీ ఫోన్ చేసింది ఇప్పుడు ఏందో రాత్రి రెండు మూడు కొత్తన్నాడు ఈడు అసలు ఏం ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు నీ ప్రార్థన ఆపే తల్లి అంటున్నాడు మా నాన్న పట్టు వదలకుండా ప్రార్థన చేయ పది మంది కోసం చేయలే నా ఒక్కడి కోసం చేసింది సెప్టెంబర్ నెల ఫోన్ చేసింది దారుణం అయిపోయాడు వీడు ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాడు చచ్చిపోదాం అనుకుంటున్నాడు వీడు ఎప్పుడు చచ్చిపోతాడో కూడా తెలియదు అన్నాడు మా నాన్న సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఫోన్ చేసి మా దగ్గర సువార్థకుడుకులు ఉన్నాయిరా వాడిని పంపించు అని అంది మా నాన్న సరే అని చెప్పి నేను ఇంటికి వెళ్ళంగానే ఇలా సువార్థకుడుకుంది వెళ్తావా అంటే పోతానులే డాడీ అన్న విజయవాడలోనే పుట్టా కదా విజయవాడలోనే చచ్చిపోదాం అనుకుని వచ్చా సరే విజయవాడలో దిగిన తర్వాత ఇక పొత్తుడు నుంచి సచ్చిపోదాము సచిపోదాము అనుకుంటానే ఉన్నా రాత్రి అందరు మీటింగ్కి వెళ్తే నేను కృష్ణాన దగ్గర పోదాం అనుకున్నా రాత్రి మీటింగ్కి వెళ్ళేటప్పుడు మా అత్త నన్ను చూసింది చూసి ఏదో ప్లాన్ వేసినట్టే ఉన్నాడు అనుకుని మరి దగ్గర ఆ మీటింగ్కి అంది చేపట్టుకొని మీటింగ్కి తీసుకెళ్ళింది మీటింగ్కి వెళ్ళి కూర్చున్న ఆ మీటింగ్లో ప్రభు దర్శించాడు రక్షించాడు మా అత్త నేను రక్షించబడిన కేవలం కేవలం మూడున్నర సంవత్సరాలకి చచ్చిపోయింది ఆమె చనిపోయేటప్పుడు కళ్ళు మూసింది కూడా నేనే ఆ చివరి ఆదివారం ఆమె చనిపోతుందని తనకి తెలుసు నాకు తెలుసు దాంతో మాట్లాడుతూ ఆమె ఎంత సంతోషంగా రే ఆ రోజు నీ కోసం ప్రార్థన చేశాను రా ఆ ఫలం నువ్వే అని చెప్పి ధైర్యంగా నా చేతుల్లో కళ్ళు మూసేసింది చక్కగా కళ్ళు మూసా ఎంత ధైర్యంతో కళ్ళు మూసింది తెలుసా ఎందుకు అని అంటే నేను పోకముందు నాకు ఒక ఫలముందిరా వస్తాడు ఏసు వస్తాడు ఏసు వస్తాడు ఆయన వస్తాడు అది అందరికీ తెలుసు ఆయనను రాని పిలవగలవా ఆయనను రాని పిలవాలంటే ఊరికే బతికాం భక్తి చేసాం ఏదో వచ్చాం ఏదో చేశాం ఏదో చెప్పాం ఏదో స్పెషల్ సింగర్ సింగర్నో స్పెషల్ స్పీకర్ అను స్పెషల్ సండే స్కూల్ టీచర్ అనో మంచి సేవకుడు ఏదో పేరు బ్రాండింగ్ వచ్చేసింది అయితే ఏంది సోది ఇదంతా అయిపోయిన తర్వాత కనుమూసేటప్పుడు నా ఫలం ఇది ప్రభా నువ్వు అర్ధరాత్రి వచ్చినా నేను పలానా పని మీద ఉన్నా ప్రభా నువ్వు ఏ పొద్దున్న వచ్చినా నువ్వు నాకు చెప్పిన పని మీద నువ్వు నన్ను కనుగొంటావు ప్రభు అని చెప్పగలవా ఇలాంటి వాడు గుండె మీద చేసుకొని చెప్తాడు ఎస్ఏయా రా ఎందుకంటే నువ్వు ఇచ్చిన పని మీద ఉన్నా కళ్ళు మూసుకుందామా కళ్ళు మూసుకుందామా భర్ణబా పరిచర్య నేడు ప్రభు సంఘంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి అప్పగిచ్చాడు నీలాంటి ఇంకొకడిని తయారు చేయగలవా Pelo que não...